హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ డే 3 చాలా పటిష్టంగా సాగింది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల మ్యాచ్ కాస్త ముందుగానే ఆలస్యం, అదే త్వరగానే అయిపోవడం అయితే జరిగింది బ్యాడ్ లైట్ వల్ల. సో మొత్తంగా అయితే బంగ్లాదేశ్ మంచి పోరాట పటిమ అయితే కనబరుస్తుంది. సో ఎలా జరిగింది ఈ మ్యాచ్, ఓవర్ నైట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. So let's move into the topic.
Hi, hello viewers, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా ఓవర్ నైట్ స్కోర్ 81 వద్ద ప్రారంభించిన టీమిండియా మంచిగానే రాణించింది. ఫస్ట్ సెషన్ మాత్రం ఫుల్ డామినేషన్ అయితే చేసింది. శాంతో మాత్రం అసలు ఏ మాత్రం ప్లాన్స్ అనేవి ఎగ్జిక్యూషన్ అయితే కనబరచలేదు. మొత్తంగా 107 రన్స్ పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పబడింది ఇద్దరి మధ్య, రిషబ్ పంత్ అండ్ శుభ్మన్ గిల్. అండ్ రిషబ్ పంత్ ఎక్కడ 12 నుంచి ఎక్కడ 100 చేస్తూ వచ్చాడు. 50 చేసిన తర్వాత, ఆ తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా ఎప్పుడైతే 50స్కి రీచ్ అయ్యాడో కౌంటర్ అటాక్ అయితే జరిగింది. ముఖ్యంగా స్పిన్నర్స్కి అయితే ముచ్చెమటలు పట్టించాడని చెప్పుకోవచ్చు. చెడుగుడు చెడుగుడు ఆడుకున్నాడు. సో పోటాపోటీగా ఫోర్స్ అండ్ సిక్సర్స్ అయితే సాధిస్తూ వచ్చారు శుభ్మన్ గిల్ అండ్ రిషబ్ పంత్ ఇద్దరు కలిసి. సో లంచ్ బ్రేక్ సమయానికి బాగానే వచ్చింది. 205 వరకు అయితే తీసుకొని వచ్చారు. 432 అక్కడ వరకు లీడ్ వచ్చింది. సో వికెట్స్ అయితే కోల్పోలేదు. ఆ తర్వాత మళ్ళీ రిషబ్ పంతే స్టార్ట్ చేశాడు. 4 అండ్ 6 దగ్గర నుంచి మళ్ళీ కౌంటర్ అటాక్ అయితే మొదలైంది. సో రిషబ్ పంత్ ఎగ్జాక్ట్గా 109 రన్స్ అయితే చేసి అవుట్ అయ్యాడు. 300 and sorry 636 days తర్వాత ఒక యాక్సిడెంట్ జరిగిన తర్వాత యాక్సిడెంట్ నుంచి బతుకుతాడా లేదా అనే క్వశ్చన్ మార్క్స్ రేజ్ అయ్యాయి. అక్కడ నుంచి మంచిగా రాణించి అసలు రెగ్యులర్ టెస్ట్ ప్లేయర్ లెక్కనే కనబరిచాడు. కానీ చాలా కంబ్యాక్ అయిందిలే అని మాత్రం ఎక్కడ కూడా ఆయన అనుకోలేదు. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒక స్మాల్ క్యామియో ఆడినా కానీ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం మామూలు కంబ్యాక్ కాదు ఇది నిజంగా. ఎందుకంటే చాలా పేషెన్సీ తీసుకున్నాడు స్టార్టింగ్లో. ఎందుకంటే చాలా బాల్స్ కూడా వెల్లెప్ చేస్తూ వచ్చాడు. అందుకనే 109 కూడా చాలా కొన్ని కొన్ని ఫ్యూ బాల్స్ అయితే అయ్యింది. సో ఆ తర్వాత రిషబ్ పంత్ 109 రన్స్ చేసి అవుట్ అయిన తర్వాత కేఎల్ రాహుల్తో కలిసి మళ్ళీ శుభ్మన్ గిల్ 53 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పాడు. సో అక్కడ నుంచి శుభ్మన్ గిల్ కూడా కౌంటర్ అటాక్ స్టార్ట్ అయింది. చాలా ఫాస్ట్గానే సెంచరీ సాధించాడు. మొత్తంగా 145 బాల్స్లో 100 రన్స్ అయితే చేయడం జరిగింది. కానీ 119 రన్స్తో నాట్అవుట్గానే ఉండటం జరిగింది. సో మొత్తంగా 514 లీడ్ అయితే సంపాదించగలిగింది టీమిండియా. ఇక చాలు అని చెప్పేసి రోహిత్ శర్మ అయితే డిక్లరేషన్ ఇవ్వడం. సో మొత్తంగా వికెట్స్ అయితే ఈరోజు మెహదీ హసన్ మిరాజ్ మాత్రమే తీసుకోవడం జరిగింది, అంతే. ఎవరు కూడా ఆకట్టుకోలేదు బంగ్లాదేశ్ నుంచి. అండ్ ఫాస్ట్ బౌలర్స్ మాత్రం రొటీన్గానే చేస్తూ వచ్చారు బౌలింగ్. సో లక్ష్య ఛేదన 515 విన్నింగ్ టార్గెట్ బంగ్లాదేశ్కి. స్టార్టింగ్లో మంచి స్టార్టే రావడం జరిగింది. తైజుల్ ఇస్లాంతో పాటు జకీర్ హసన్ ఇద్దరు కలిసి 50 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. టీ బ్రేక్ సమయానికి 56 for the loss of no, పటిష్ట స్థితిలోనే ఉంది బంగ్లాదేశ్. కానీ అశ్విన్కి ఎప్పుడైతే బ్యాక్ టు బ్యాక్ బౌలింగ్ ఇస్తూ వచ్చాడో Rohit Sharma, starting of the wicket అయితే బుమ్రానే తీసుకోవడం జరిగింది. జకీర్ హసన్ 33 రన్స్ అయితే చేసి అవుట్ అయ్యాడు. మంచి క్యాచ్ అయితే తీసుకోవడం జరిగింది యశస్వి జైస్వాల్. ఆ తర్వాత Ashwin back to back wickets అయితే తీసుకుంటూ వచ్చాడు. కానీ ఫస్ట్ వికెట్ రావడానికి కొంచెం టైం పట్టినా కానీ మిగతా రెండు వికెట్లు అయితే కొంచెం ఫాస్ట్గానే వచ్చాయని చెప్పుకోవచ్చు. షకీబుల్ హసన్ కానీ, సారీ, ముష్ఫికుర్ రహీం కానీ, మోమినుల్ కానీ ఇద్దరు కూడా 13 13కే అవుట్ అవ్వడం జరిగింది. అండ్ తైజుల్ ఇస్లాం మాత్రం 35 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఇప్పుడైతే 51 రన్స్ చేసి శాంతో, కెప్టెన్ నజ్ముల్ శాంతో 51 రన్స్ చేసి క్రీజ్లో ఉన్నాడు. అండ్ 5 రన్స్తో షకీబుల్ హసన్ క్రీజ్లోనే ఉన్నాడు. సో మొత్తంగా వీళ్ళిద్దరి మధ్య ఒక 12 రన్స్ పార్ట్నర్షిప్ అయితే ఉంది. సో 158 రన్స్ వరకు అయితే తీసుకురావడం జరిగింది. సో అశ్విన్కి మూడు వికెట్లు, జస్ప్రీత్ బుమ్రాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇంకా 356, 57 రన్స్ అయితే ఉంది వెనకాల. ఇక 357 రన్స్ అంటే రేపు వన్ సెషన్ కంప్లీట్గా డామినేషన్ చేస్తే దగ్గర వరకు అయితే రావచ్చు. కానీ ఇప్పటి వరకు అయితే 500 రన్స్ అయితే ఏది చేయలేదు అన్నట్టుగా హిస్టరీ చెప్తుంది. మరి అది కనుక జరిగితే మాత్రం మిరాకిల్ అని చెప్పుకోవచ్చు. ఒకవేళ బంగ్లాదేశ్కి లేదు, అంతకన్నా త్వరగానే ఓవర్కాస్ట్ కండిషన్స్ ఉంటే మాత్రం ఇండియా డామినేషన్ అయితే చేసే అవకాశం ఉండొచ్చు, చెప్పలేం. సో ఇంకా 6 వికెట్లే కనుక చేతిలో ఉన్నాయి కాబట్టి ఈ 1.5 సెషన్స్లో చెప్పలేం. ఇటు బంగ్లాదేశ్ అయినా కంప్లీట్ చేయొచ్చు, అటు టీమిండియా అయినా ర్యాపప్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చెప్పండి, రేపు ఇండియా ఎన్ని సెషన్స్ లోపు బంగ్లాదేశ్ని ఖతం చేస్తుంది అండ్ లేదా బంగ్లాదేశ్ని కొంచెం ఫైట్ బ్యాక్ అయితే ఇస్తుందా అనేది కూడా చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.